నమస్కారం. కొన్నిసార్లు ఈ ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు చూడటానికి చాలా క్లిష్టంగా ఉంటాయి కదండి. అందులో ఏముందో అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే ఈరోజు మనం ఆంధ్రా యూనివర్సిటీకి చెందిన Population Research Centre నుంచి వచ్చిన ఒక జాబ్ నోటిఫికేషన్ను తీసుకుని దాన్ని సులభంగా విడమరచి తెలుసుకుందాం.
ఓ చూసారా, ఇదే ఆ అధికారిక ప్రకటన. చూడ్డానికి అక్షరాలతో నిండిపోయున్నా మన కెరీర్కి సంబంధించిన చాలా కీలకమైన సమాచారమంతా దీనిలోనే దాగి ఉంటుంది. మనం దాన్ని బయటకు తీసి అసలు విషయమేంటో స్పష్టంగా చూద్దాం.
సరే, ఇంత క్లిష్టంగా ఉన్న ఈ నోటిఫికేషన్లో అసలు మనకున్న అవకాశమేంటి, ఏ ఏ పోస్టులున్నాయి, వాటికి కావాల్సిన అర్హతలేంటి, ఇలాంటివన్నీ ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఓకే, ముందుగా ఈ నోటిఫికేషన్లో ఏ ఏ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
ఇక్కడ గమనిస్తే కొన్ని రెగ్యులర్ పోస్టులున్నాయి, అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ లాంటివి. వాటితో పాటు రీసెర్చ్ ఫెలో, ఇంకా LDC/Typist వంటి కాంట్రాక్ట్ పోస్టులు కూడా ఉన్నాయి. అయితే ఈ నోటిఫికేషన్లో LDC/Typist post గురించే ఎక్కువ వివరాలిచ్చారు. కాబట్టి మనం దానిపైనే ప్రధానంగా దృష్టి పెడదాం.
రైట్, ఇప్పుడు మనం లోయర్ డివిజన్ క్లర్క్ అంటే LDC/Typist పోస్టుకు సంబంధించిన ముఖ్యమైన వివరాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
దరఖాస్తు చేసే ముందు తెలుసుకోవాల్సిన మొదటి ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఇదే. ఈ ఉద్యోగం పర్మనెంట్ కాదు, పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటుంది. మొదట ఒక సంవత్సరానికి తీసుకుంటారు. ఆ తర్వాత పనితీరు బాగుంటే గరిష్టంగా 3 సంవత్సరాల వరకు పొడిగించే అవకాశం ఉందన్నమాట.
ఇక జీతం విషయానికొస్తే ఈ LDC/Typist పోస్టుకు నెలకు స్థిరంగా ₹37,747 చెల్లిస్తారు. ఇది ఫిక్స్డ్ కన్సాలిడేటెడ్ పే, అంటే ఇందులో వేరే అలవెన్స్లు ఏమీ ఉండవు.
సరే, జీతం వివరాలు చూసాం కదా. మరి ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు, దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
విద్యార్హత చాలా సింపుల్. గుర్తింపు పొందిన ఏదైనా యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే చాలు, ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు.
ఇక వయసు విషయానికొస్తే జనరల్ కేటగిరీ అభ్యర్థులకు కనీసం 18 సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్టంగా 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఇక్కడొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిజర్వేషన్ కేటగిరీల వారికి వయోపరిమితిలో సడలింపు కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, అలాగే దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది.
సరే, అర్హతలన్నీ సరిపోతే ఇక తరువాత చేయాల్సిన పని అప్లై చేసుకోవడం. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ముందుగా అప్లికేషన్ ఫీజు వివరాలు. ఓసీ, ఓబీసీ అభ్యర్థులు 500 రూపాయలు చెల్లించాలి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులైతే 250 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది.
దరఖాస్తు ప్రక్రియలో కొన్ని స్టెప్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించండి. ముందుగా ఫీజు ఆన్లైన్లో కట్టాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఫిల్ చేయాలి. మీ సర్టిఫికెట్లన్నింటికీ సెల్ఫ్ అటెస్ట్ చేసి ఫీజు కట్టిన రసీదుతో పాటు అప్లికేషన్ను 2 కాపీలు తీసి రిజిస్ట్రార్ ఆఫీస్కు పంపించాలి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, చివరి తేదీ నవంబర్ 25, 2025 సాయంత్రం 5 గంటలు. ఈ టైంని అస్సలు మర్చిపోవద్దు.
ఇప్పటివరకు అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు మనం చూడబోయేవి కొన్ని కీలకమైన నిబంధనలు. చాలామంది వీటిని పెద్దగా పట్టించుకోరు. కానీ ఇవి మన నిర్ణయాన్ని చాలా ప్రభావితం చేస్తాయి.
ఇది చాలా స్పష్టంగా చెప్పారు చూడండి. ఈ ఉద్యోగం గరిష్టంగా 3 సంవత్సరాల కాంట్రాక్ట్ మాత్రమే. ఆ తర్వాత ఈ కాంట్రాక్ట్ కొనసాగే అవకాశం ఉండదన్నమాట. ఇంకొక చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాన్ని ఎప్పటికీ పర్మనెంట్ చెయ్యరు. అంటే ఈ పోస్ట్లో పనిచేసినంత మాత్రాన భవిష్యత్లో రెగ్యులర్ ఉద్యోగం ఇస్తారన్న గ్యారంటీ ఏమాత్రం లేదని చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు.
ఇది కూడా మనం గమనించాలి. ఉద్యోగి అయినా సరే, యూనివర్సిటీ అయినా సరే, ఎవరైనా ఒక నెల ముందు నోటీసిచ్చి ఎటువంటి కారణం చెప్పకుండానే ఈ కాంట్రాక్ట్ను రద్దు చేసే అధికారం ఇద్దరికీ ఉంటుంది.
ఇక చివరిగా ఈ మొత్తం నియామక ప్రక్రియపై పూర్తి అధికారం యూనివర్సిటీకే ఉంటుంది. వాళ్లు ఎప్పుడైనా ఈ నోటిఫికేషన్ను రద్దు చేయవచ్చు లేదా పోస్టును భర్తీ చేయకుండా ఉండొచ్చు. వాళ్ల నిర్ణయమే ఫైనల్.
ఈ వివరాలన్నీ చూశాక మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంటుంది. ఇది గరిష్టంగా 3 సంవత్సరాల కాంట్రాక్ట్ ఉద్యోగం. ఆ తర్వాత పర్మనెంట్ అయ్యే అవకాశం 0. మరి ఇలాంటి అవకాశం ఒకరి కెరియర్ లక్ష్యాలకు ఎంతవరకు సరిపోతుంది? ఇది సరైన ముందడుగేనా? ఈ నిర్ణయం తీసుకునే ముందు ఈ విషయాల గురించి తప్పకుండా ఆలోచించాలి.